కాకపోతే ఈడికి పంతొమ్మిది కూడా చేసుకోవడము. అదే
పట్నోడు పట్నోడు
కమ్మి నిలబడదు.
లైవ్ వచ్చినా లేదా?
అదే ఆడికి పొందడం పెద్ద సంగతిలో వచ్చినాయి దిగినాయి కదా.
నైట్ పన్నెండు గంటల ఉందాన్ని
ఏమనంటే అందరూ కొత్తలకి ఇబ్బంది పడుతున్నారు. పద్నాలుగు
అయినా లాస్ట్కి మంచి ఖాళీ లేదు.
అంతా ఒక పక్కకి వేస్తున్నారు, రెండు కలిగినా ముగ్గురు ఒక పక్కకి వేస్తున్నారు.
అదే అన్న, అదే పొరపాటు. మామూలుగా అయితే ఆడ ఈడ ఓసారి రెండు సార్లు ఎక్కువ
అదే నేను ఏం చెప్తా అంటే
ఆడే ఉండాల.
చూస్తే మళ్ళా
నీ కోసం మొత్తం గిరక బండి నిలబడి చూడు.
ఎవరు వాళ్ళకి మనకి
యాడ పెట్టింది రెడ్డి? అంతే వచ్చింది, అంతే అంతే. చెప్పు మరి, ఇంక పెట్టింది చెప్పు మరి. అది ఆల్మోస్ట్ చెప్తున్నా ఇంకా. ఆన్ చేసాను తీసు.
అందరికీ డోన్ మండలం నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి చనుగొండ్ల అంతర్రాష్ట్ర గిరిక పోటీలకైతే ఈరోజు రావడం జరిగింది. మొత్తం కూడా ఈ కోర్టు రెండు వందల యాభై కోటు ఉందండి. కోర్టు కూడా కొంచెం గట్టిగా ఉంది. మొత్తము పదమూడు జతలు వచ్చినాయి. ప్రస్తుతానికి ఇక్కడ డోన్ మండలం నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి మీరు కోర్టు కూడా చూసుకున్నట్లయితే మీకు అర్థమవుతుంది ఏ విధంగా ఉన్నదని. కొంచెం గట్టిగానే ఉంది. చివరి దాకా చూద్దాం, చూస్తూనే ఉండండి. ప్రస్తుతానికి మనము కొండలనమ శ్రీ శ్రీ స్వామివారి ఉర్సు సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క అంతర్రాష్ట్ర గిరిక పోటీలకైతే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నారు. తదుపరి రోజుల్లో కూడా మరి గిరిక పోటీలు కూడా ఉన్నాయి. మరి కొత్తపల్లిలో కూడా ఇరవై ఎనిమిదో తారీఖు, ఎనిమిదో తారీఖు కూడా కౌతాళం మండలం ఆదోని కర్నూలు జిల్లాలో అక్కడ కూడా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరి చూస్తూనే ఉండండి, మీకు అప్డేట్ కూడా వస్తూ ఉంటాయి. ఇంకా కాలేదు, చీట్ ఇవ్వలేదు, వేస్తున్నాం. ఇంకా పదహైదు నిమిషాలు అయిపోతుంది. లేట్ అంటే కమిటీ వాళ్ళు కొంచెం ఎద్దులకు నీళ్ళు ట్యాంకర్లు తెస్తారంట.
రాసినారా పేరు?
అయిపోయినది.
ఎవరు?
ఆదోని
ఎన్నైనా పదమూడు అయినాయి.
పదమూడు జతలు ఉన్నాయి. ఏ అడిపోయినా బుడుకులతో నిన్నే.
ఆడ గిన్నె పోతుంటుంది.
అవునా?
ఏం పుడుతురబ్బా?
నిన్ననే నిన్నే నిన్ను వెతికినారు.
ఏంటికి
డ్యూరేషన్ చూడు నీవు
ఏంటి ఏంటి పుడుతురబ్బా?
బాబు.
ఫోటో.
అదేంది వాయిస్ రికార్డరా?
మంచిగా మాట్లాడుతున్నాను.
అంటే ఎంత రేడియేషన్ వస్తుంది అది?
ఇంకా కోటింత ఒక ఆరు వందలు ఏడు వందల అడుగులు, ఆరు వందలు ఏడు వందల అడుగులు
ఎంత చెట్టు అంతా?
అంత చెట్టు అంత అంతా ఇంకా లాంగే ఉంటాయి. కొండ అంత పైకి వస్తుంది.
ఆ గుండె ఆ గుండెలు పెద్ద గుండె అంతా.
ఆ గుండె అంత వస్తుంది, పెద్ద గుండె అంత వస్తుంది.
అయిపోయినా ఒకటి ఒకటి వీడియో.
ఎనిమిది నిమిషాలు.